రేపే మనకు మార్గశిర మాసంలో మొదటి గురువారం. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేస్తే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితాన్ని మార్చుకోండి. ధనానికి ధనంతో పాటు ఏంటంటే కొన్ని రకాల సమస్యలు కూడా తీరుతాయని మనం చెప్పొచ్చు. కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే ఈ కర్పూరం పరిహారం చేస్తారో ఇక వారి సుడి తిరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి శుభ ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. కర్పూరం అనేది ఏంటంటే కనుక దేవతలకు, దేవుళ్లకు చాలా వరకు కూడా ప్రీతిగా చెబుతూ ఉంటారు. పచ్చకర్పూరం అనేది ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ధనాన్ని ఆకర్షిస్తుంది. అలానే కాకుండా దైవానికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ముందుగా ఏంటంటే మనకు అంటే మార్గశిర మాసం పరమ పవిత్రమైనది. కార్తీక మాసం అయిపోయిన తర్వాత వచ్చే మాసాన్ని మనం ఏంటంటే మార్గశిర మాసంగా పరిగణిస్తాం. ఈ మాసంలో ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలానే కాకుండా లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం. ఇలా ఆచరించటం వల్ల భర్త సంపాదన పెరుగుతుందని కూడా స్త్రీలు నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా చక్కగా మీరు అంటే వ్రతాన్ని ఆచరించకపోయినా అమ్మవారి పటం ముందు కొన్ని నియమాలను ఆచరించుకొని ఆ లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించుకుంటే మాత్రం మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, మనం పెద్దగా కష్టపడకపోయినా మన జీవితంలో మనం సక్సెస్ని చూడగలుగుతాం. అదే లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత కష్టపడ్డా కానీ మనకేంటంటే కనుక ఫలితం అనేది ఉండదనమాట. అందుకే ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని రకరకాల పరిహారాలు, రకరకాల నోములు, వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. అలా ఆచరించడం వల్ల ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుందని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి margasira masam లక్ష్మీదేవికి అంకితం చేయబడే మాసం. ఈ మాసంలో వచ్చే గురువారాలు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. నార్మల్గా మనం లక్ష్మీదేవిని శుక్రవారాలు పూజిస్తాం, కానీ శుక్రవారాల కంటే కూడా ఈ యొక్క మార్గశిర మాసంలో గురువారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. గురువారాన్ని ఏంటంటే కనుక లక్ష్మీవారంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున చేసే పరిహారం కావచ్చు, ఈ రోజున చేసే పూజ కావచ్చు, అలానే కాకుండా ఈ రోజు చేసే లక్ష్మీ మంత్రం కావచ్చు, చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కావున ఈ విధంగా ఆచరించేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మనము ఈరోజు మనకు
margasira guruvaram కాబట్టి ఈ రోజునండి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలా ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని మనం చెప్పొచ్చు. ముఖ్యంగా మనం ఏంటంటేనండి సూర్యోదయానికి ముందే నిద్ర లేచిన తర్వాత మనము ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఇంటిని శుభ్రం చేసేటప్పుడు తప్పనిసరిగా మనం ఏంటంటేనండి ఉప్పు నీటితో శుభ్రం చేయాలి. ఈరోజు పసుపుని వేసేసి నీటిలో ఇంటిని శుభ్రం చేయకూడదు. అలా చేస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మి హరిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఉప్పు నీటితో మాత్రమే మనము అంటే ఇంటిని క్లీన్ చేసేసుకుంటే ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఒకవేళ మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇలా మీ ఇంటిని శుద్ధి చేసుకుని మీరు చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఈ రోజు ఏంటంటే కనుకనండి అంటే మనకు మార్గశిర మాసంలో గురువారం లక్ష్మీవారం కదా. ఈ లక్ష్మీవారం రోజున మర్చిపోకుండా స్త్రీలు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకొని చేయాలి. అంటే అందరూ కూడా పసుపుని వేసుకొని చేయొచ్చు, రాళ్ళ ఉప్పుని కూడా వేసేసుకొని చేయొచ్చు. ఎలా చేసినా కానీ ఫలితాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఆడవారు అంటే శరీరానికి పసుపుని పట్టించి ఎవరైతే ఈరోజు స్త్రీలు స్నాన కార్యక్రమాలను ఆచరిస్తారో వారికి తప్పకుండా లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా స్నాన కార్యక్రమాలు చేయండి. శరీరానికి పట్టించేంత సమయం లేదనుకునేవారు కనీసం మొహానికైనా సరే పసుపుని పట్టించి స్నానం చేసే నీటిలో పసుపుని చిటికెడు వేసేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే మనకి ఏంటంటే కనుక మన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ తల్లి దయతో ఏంటంటే కనుక మనం ముందుకు వెళ్ళటానికి లైఫ్లో అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం ఏంటంటేనండి పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోవాలి. అంటే పూజ గదిని మొత్తం కూడా మీరు ముందుగానే ముందు రోజే శుభ్రం చేసుకున్నప్పటికీ కూడా లక్ష్మీదేవి పటాన్ని ఈరోజు క్లీన్ చేసుకుని అమ్మవారికి ఎంతో ఇష్టమైన అంటే పుష్పాలు ఉంటాయి కదా, అంటే మనము నార్మల్గా ఏంటంటే అమ్మవారికి తామర పుష్పాలంటే చాలా ఇష్టం. అలానే కాకుండా ఎరుపు రంగులో ఉండే పుష్పాలంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఏ రంగులో ఉండే పుష్పాలనే సరే సమర్పించవచ్చు. ఈ రోజు ఎవరైతే లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తామర పుష్పాలను అమ్మవారికి సమర్పించి తామర ఆకుపైన దీపం పెడితే మాత్రం అదృష్టము ఐశ్వర్యము మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి ఐశ్వర్యాన్ని ఇచ్చి మీ సంపాదనను ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పెంచుతుందన్నమాట. కాబట్టి వీలుంటే ఈ విధంగా ఆచరించండి. ఇలా నార్మల్గా ఏంటంటే కనుక మీరు అంటే ఇలా సింపుల్గా కూడా పూజ చేసుకోవచ్చండి. అవన్నీ లేకుండా ఆడంబరంగా లేకుండా ఏంటంటే కనుక మన దగ్గర ఉన్నంత స్తోమతలో మనం అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారి పటానికి ఏంటంటే కనుక మల్లెపూలతో కానీ లేదంటే మనము మందార పూలతో కానీ ఇలా మన దగ్గర ఉండే పుష్పాలను సమర్పించి ఆ తర్వాత అమ్మవారికి ఆవునెత్తితో దీపం పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఆవు నెయ్యి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి పెట్టండి. అది కూడా వీలు కాకపోతే నువ్వుల నూనెతోనే సరే దీపారాధన చేసేసి అందులో ఒక యాలక్కాయని వేసేయండి, సరిపోతుంది. ఇలా దీపం పెట్టేసి చిన్న బెల్లం ముక్క కానీ అరటి పండుని కానీ లేదంటే మీ దగ్గర ఏ ఫలం ఉంటే ఆ ఫలం పెట్టండి. ఏది లేదండి అనుకుంటే కొంచెం ప్లేట్లో మనం అర స్పూన్ అంత పంచదారను పోసేసి అది కూడా అమ్మవారికి నివేదన చేయొచ్చు. పంచదార కూడా ఖచ్చితంగా నివేదన అవుతుంది. తీపి పదార్థం ఏది పెట్టినా సరే ఆ తల్లి నివేదన చేసుకుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా పూజ అయిపోతుంది. తులసి కోట దగ్గర కూడా ఈ విధంగానే ఏంటంటే కనుక మనము అంటే చక్కగా నీళ్లను సమర్పించేటప్పుడు ఆ నీటిలో చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెం కర్పూరం పొడి కలిపి ఆ నీటిని సమర్పించి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుని అగరబత్తులను వెలిగించుకుని తులసి కోటకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసుకుంటే సింపుల్గా మన పూజ ఇలా కూడా కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఇలా కూడా మనం చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ పచ్చకర్పూరం పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. పచ్చకర్పూరం మాత్రమే వాడాలి, దానికి అంత శక్తి ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే పచ్చకర్పూరం ఒకవేళ మీ ఇంట్లో లేదు, ఇంతవరకు మేము తెచ్చుకోలేదండి, ఎలాగైనా సరే తెచ్చుకోవాలనుకున్నాం కానీ ఇంకా మేము తెచ్చుకోలేదనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు ఈరోజు పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి, అదృష్టము ఐశ్వర్యము అని చెప్పొచ్చు.
పచ్చకర్పూరం ఏంటంటే కనుక ఇంటికి తెచ్చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. మీ ఇంట్లో ఆ తల్లి తిష్ట వేసుకుని కూర్చుంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, నాలుగు వైపుల నుంచి డబ్బుని ఆకర్షించేలాగా చేస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు కలిసొచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ముందుగా ఏంటంటే కర్పూరం తెచ్చుకున్న తర్వాత ఈరోజు తప్పకుండా లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఏంటంటే ముందుగా కొంచెం అంత అంటే కర్పూరం తీసుకున్న తర్వాత అందులో చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా కర్పూరం తీసుకుని ఆ కర్పూరాన్ని ఏంటంటే కనుక మనం చేతితో మెదిపేసి ఆ కర్పూరం పొడంతా కూడా ఏంటంటేనండి లక్ష్మీదేవి పటం ముందు చల్లాలి. ఇలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. పచ్చకర్పూరం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి మనకు అదృష్టము ఐశ్వర్యం అని చెప్పొచ్చు. ఇలా చేసేసిన తర్వాత ఇంకొక అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా కర్పూరం తీసుకుని మీరు అంటే డబ్బు దాస్తారు కదా, డబ్బు దాచే చోట ఈ కర్పూరాన్ని పెట్టండి. ఆ కర్పూరం ఉన్నన్ని రోజులు కూడా ఆ డబ్బు స్థిరంగా మన దగ్గర ఉంటుంది. అంటే బీరువాలో పెట్టుకోవచ్చు, డబ్బు దాచే చోట ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. మీరు డబ్బాలో డబ్బు దాచిన ఆ డబ్బాలో కూడా ఏంటంటే కనుక కొంచెం కర్పూరం వేసేసి పెట్టుకోండి. ముఖ్యంగా ఈ రోజు వేయండి. అలా వేస్తే ఏంటంటే కనుక మనకు కొన్నిసార్లు వృధా ఖర్చులు అవుతూ ఉంటాయి కదా, ఆ ఖర్చులు తగ్గిపోయి మనకు అష్ట ఐశ్వర్యాలు కలగటానికి ఇలా పెట్టేయండి. అలా పెట్టేసిన తర్వాత దాన్ని ఇంకా వదిలేయండి. అంటే కర్పూరం అనేది కొంచెం ఆరిపోతుంది, అలానే కాకుండా అలాగే ఉండిపోతుంది కదా. ఆ కర్పూరం వాసన ఎన్ని రోజులైతే వస్తుందో అక్కడ ఏంటంటేనండి డబ్బు స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కర్పూరం అనేది ఏంటంటే మీ పర్సులో కానీ మీ జేబుల్లో కానీ కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల కూడా మనం మంచి ఫలితాలను చూస్తాము. పర్సులో పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుకనండి మన పర్సులో ఎప్పుడు కూడా నిరంతరం డబ్బు ఉంటూనే ఉంటుందన్నమాట. డబ్బుకి ఎటువంటి లోటు అనేది రాదు. ఒకవేళ ఆడవాళ్ళు దాచుకునే పర్సనల్గా మనం పెట్టుకుంటూ ఉంటాం కదా పర్సులో, వ్యాలెట్ల అంటే మనం పెట్టుకుంటాం కదండి మన దగ్గర, అలాంటి వాటిలో కూడా ఎప్పుడు కూడా పచ్చకర్పూరం వేసి పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ గురువారం రోజున వేసి పెట్టుకుంటే మాత్రం మంచి ఫలితం అయితే చూడవచ్చు అనమాట. మంచి ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతామని చెప్పొచ్చు. ఈ విధంగా కూడా మీరు ఆచరించుకోండి. ఇలా ఏంటంటే కనుక మీరు బీరువా లాకర్లో కానీ, మీరు డబ్బు దాచే చోట కానీ, పర్సుల్లో కానీ, ఇలా చిన్న చిన్నగా మనం పెట్టుకునే బ్యాగుల్లో కానీ పచ్చకర్పూరాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ఆ పచ్చకర్పూరం పొడి చేతితో మెదిపేసి మనం దాచుకునే డబ్బు దగ్గర, మనం పెట్టుకునే నగల దగ్గర చల్లుకుంటే మాత్రం ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే నంది అది మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది కదా, ఆ వాసనకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆ ప్రాంగణంని కానీ ఆ డబ్బుని కానీ వదిలి వెళ్లకుండా అక్కడే స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి పచ్చకర్పూరం ఎప్పుడు కూడా మన పూజ గదిలో ఉండాలి. అలా ఉంటే అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు కాబట్టి ఆ వాసనకి ఏంటంటే కనుక మన ఇంటిని వదిలి వెళ్ళిపోకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే మన ఇంట్లో తిష్ట వేయటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా ప్రయత్నించండి. ఒక చిన్న అంటే మనకు చిన్న అంగుళం ముక్కంత పచ్చకర్పూరం తీసుకుని ఒక డబ్బాలో వేసేసి పూజ గదిలో పెడుతూ ఉండాలి. పూజ గదిలో పెట్టుకోవడం వల్ల అయితే అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మన సొంతమవుతుంది. పూజ గదిలో పెట్టడం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది అనమాట. ఇలా మనం ఏంటంటేనండి పెట్టుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను చూడవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి పచ్చకర్పూరం అండి. మన ఇంటి హాల్లో అంటే హాల్లో ఒక ప్రదేశంలో పచ్చకర్పూరం పెడితే ఏంటంటే కనుక నెగిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి చేరుతూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు కూడా మన ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు నెగిటివ్ ఎనర్జీ వస్తుందో కూడా మన ఇంట్లోకి మనం తెలియకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక హాల్లో ఒక చోట ఏంటంటే కర్పూరాన్ని పెట్టి ఉంచడం వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుందన్నమాట.
ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఏంటంటే మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది అని చెప్పొచ్చు. ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. అలా కూడా ఏంటంటే మీకు ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ ఈ చోట్ల ఏంటంటే కర్పూరాన్ని పెట్టి ఉంచండి. ముఖ్యంగా ఏంటంటే మీరు డబ్బు దాచే చోట, బంగారం దాచే చోట పెట్టుకుంటే బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి ఎక్కువగా ఏంటంటే అవకాశం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బు అనేది మన దగ్గర స్థిరంగా ఉంటుంది. మన బంగారం ఏంటంటే కనుక ఒకవేళ తాకట్లోకి వెళ్ళినా తిరిగి మన దగ్గరికి వచ్చేలాగా ఉపయోగపడుతుందన్నమాట ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఈ పచ్చకర్పూరం పరిహారం అనేది చాలామంది కూడా ఏంటంటే ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చే గురువాల అంటే గురువారాల రోజుల అంటే ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఆచరించటం వల్ల అయితే మీరు ఫలితాలను చూడగలుగుతారు, అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించుకోగలుగుతారు. ఆ అమ్మవారి దయతో ఏంటంటే కనుకనండి ఇంకా మీరు లైఫ్లో సక్సెస్ని చూడటం, ముందుకు వెళ్ళటం, అలాగే వచ్చేసి ఏంటంటే ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించటం, ఇవన్నీ కూడా ఏంటంటే మీరు చూసుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. పచ్చకర్పూరం ఏంటంటే ఎప్పుడు కూడా మన దగ్గర పెట్టుకున్నప్పుడు అదేంటంటేనండి మంచి వాసనను ఇస్తూ ఉంటుంది. ఆ వాసనకు లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా సరే పరుగున మన ఇంటికి వస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఫలితం పొందండి. రేపు అంటే మార్గశిర మాసంలో మొదటి గురువారం కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతాలను సృష్టించే రోజు అనమాట. ఎవరైతే ఈరోజు అమ్మవారికి ఆవునేతి దీపం పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ దీపంలో యాలక్కాయని వేసేసి లేదంటే కనుక లవంగాన్ని వేసి పెడతారో ఆ దీపం ఏంటంటే కనుక ఆ తల్లి తీసుకుంటుంది. ఆ దీపాన్ని తీసుకుని ఐశ్వర్యాన్ని ఇచ్చి జీవితాన్ని మార్చి సంపాదనను పెంచుతుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. పచ్చకర్పూరం పరిహారం చేసుకోండి. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు అంటే మనము నార్మల్గా అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన రోజు, ప్రీతికరమైన రోజు. ఈ దినం ఏంటంటే కనుక లక్ష్మీ దినం లాగా కూడా పరిగణిస్తారు. కావున ఈ రోజున అమ్మవారిని పూజించేటప్పుడు రెండే రెండు యాలకులు తీసుకోండి, ఎక్కువగా తీసుకోకండి. యాలకులు రెండు తీసేసుకుని ఏంటంటే కనుక మీరు పూజించేటప్పుడు అమ్మవారి పటం ముందు పెట్టి ధన సమస్య తీరిపోవాలని, ఐశ్వర్యం పెరగాలని, ఆర్థికంగా మీకు బాగా కలిసి రావాలని, ఇబ్బందులు ఉండకుండా ఉండాలనేసి ఏంటంటే సంకల్పాలు చెప్పుకొని ఆ తర్వాత అమ్మవారి పటం ముందు రెండు యాలకాయలను పెట్టేసుకొని మీరు అంటే నమస్కారం చెప్పుకొని కాసేపు వదిలేసి వాటిని తీసేసుకొని మీరు ఏంటంటే పర్సుల్లో పెట్టుకోవచ్చు. ఇలా కూడా ఏంటంటేనండి ఇవి మూడు నెలల వరకు మన పర్సుల్లో పెట్టుకొని ఆ తర్వాత వాటిని తీసేసి పడేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా రావటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి పచ్చకర్పూరం పరిహారం కానీ ఈ పరిహారం కానీ చేయండి. పచ్చకర్పూరంతో మాత్రం ఖచ్చితంగా పరిహారం చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు, ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎనలేని సంపద మీ సొంతం అవుతుందండి.